ప్రసంగమే మేడం స్టేజ్ నెంబర్ ఫోర్ గురుగారు దళితుల పని ఎవరు దాడి చేశారో అందరూ తెలుసు కూర్చోండి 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 సార్ కూర్చోండి కోర్టుకి వెళ్ళారు మీరు కూర్చోండి కూర్చోండి మాటలు పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మేడం నేను మాట్లాడుతున్నా నేను మేడం ఆడితే చర్చిస్తున్నా దళితులతో మీరు దారి చేసి కూర్చోండి కూర్చోండి గుండు కొట్టించిన వ్యక్తి మీరు మీరు మారుతారా మీరు మారతారా మీరు మారతారా అధ్యక్ష మీరు ఎట్లా మారుతారు ప్లీజ్ దయచేసి కూర్చోండి చాలా స్పష్టంగా చెప్తున్నా ఎందు మారుతారు మీలో మాట్లాడేది మీరు ఒక ఎత్తే ఇంకొక ఆయనేమో డైరెక్ట్ గా సవాన్ని డోర్ డెలివరీ చేశారు అలాంటి వాళ్ళు కౌన్సిల్ సవ డోర్ డెలివరీ కూడా చేశారు అవసరం లేదు మాట్లాడేది హలో బ్రాళ్ళింది మీరు లోకేష్ గారు యాక్ట్ చెప్తున్నా లోకేష్ గారు యాక్ట్ చెప్తున్నా ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు అధ్యక్ష ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు చాలా స్పష్టంగా తెలుగు మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష అధ్యక్ష నా దగ్గర ఇంగ్లీష్ ఉంది నేను చదువుతున్నాను టూ ఇన్వెస్టర్స్ ప్లేస్ ఇన్వెస్ట్మెంట్ అరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద నుంచి కొట్టారు ఇంగ్లీష్ మీడియంలో మీ సబ్జెక్ట్ లేరే ఇంగ్లీష్ మీడియం గురించి ఊదరగొట్టారు కదా పొద్దున మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవాలరా పొద్దున ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అన్నారు అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ భాషలో చెప్పాలా బాయి గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ మీరందో బైక్అట్ చేయటో కూర్చుని ఉంటే బాగుండేది అరే అది కాదు ఇంగ్లీష్ మీడియం చదవకపోదా ఇంగ్లీష్ లో ఉంది చెప్పకూడదా అరే మీరు ఇంగ్లీష్ మీడియం అని పెద్ద ఊదు కొట్టారు ఇంగ్లీష్ మీడియం ఎత్తేస్తాం అని కూడా మాట్లాడారు ఇంగ్లీష్ మారుండండి ఇంకేదో మాట్లాడాలి సార్ గా నాలుగో పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్మెంట్ సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్ రోడ్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఫోర్ ల్యాక్ జాబ్స్ అధ్యక్ష ఇది మా పార్టీ విధానం ఇది ప్రభుత్వ విధానం నినాదం క్లియర్ గా చెప్పాం అధ్యక్ష గవర్నర్ గారు కూడా ఇది చల్లారు అధ్యక్ష దయచేసి మేడం గారు అవుతు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం